నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం సౌమ్య థియేటర్ దగ్గర అయితే ఒక కస్టమర్ అయితే ప్రాపర్టీ అయితే కొన్నారండి, స్థలాన్ని. సో దాన్ని అయితే survey అయితే చేపిస్తారు. సో మెయిన్ ఈ survey ఎందుకు చేయించాలి, ఆ survey సంబంధించిన విషయాల గురించి అయితే డైరెక్ట్గా మన సర్వేయర్ అయితే ఉన్నారు. ఆల్రెడీ ప్రాపర్టీ survey అయితే ఆయన చేస్తారు. ఒకసారి ప్రాపర్టీ ఎలా survey చేస్తున్నారు అండ్ ఏంటి అనే విషయాలు అయితే మీకైతే క్లియర్గా అయితే చూపిస్తాను మీకు. ఇది ఇంపార్టెంట్ వీడియో అండి, ఎందుకంటే చాలామంది ప్రాపర్టీ కొంటున్నారు కానీ survey చేయించుకోవట్లేదు. Legal opinion ఎట్లాగుంటుందో survey కూడా సేమ్ అంతే. మనం survey చేయించుకుంటేనే ఆ ప్రాపర్టీ సంబంధించి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనమైతే బెస్ట్ ఇన్ఫర్మేషన్ అనేది బయటకు వస్తుంది అనుకుంటే కొన్ని లీగల్గా వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని అయితే అన్నమాట. సో దాని గురించి మెయిన్గా survey అయితే చేయించుకోవాలి. సో survey గురించి అయితే ఒకసారి ఎలా చేస్తున్నారు ఏంటో చూద్దాం, అండ్ మనకున్న డౌట్స్ అయితే అడుగుదాం అనమాట. సో ప్రజెంట్ అయితే survey అయితే చేస్తున్నారు, కొలతలు తీసుకుంటున్నారండి. ఇది ప్లేస్. సో సార్ని అయితే ఒకసారి కనుక్కుందాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్ ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనం survey మెయిన్ దేనికోసం చేయించుకోవాలి సార్?
నేను survey ఐడెంటిఫై సార్, అసలు ల్యాండ్ మనకి ఎంత ఉంది, ఇప్పుడు డాక్యుమెంట్లో ఒక కొలత ఉంది. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లాట్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో మెజర్మెంట్స్ వచ్చేసరికి ఎంత ఉన్నాయి, ఎగ్జాక్ట్లీ యాజ్ డాక్యుమెంట్ ప్రకారం ఉన్నాయా లేవా, ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా, మనం survey చేయించుకుంటేనే మనకు తెలుస్తుంది. మనం కనుక survey చేయించుకోపోయిన ninety nine ninety eight square yards మనకి ఒక ఒక గజం తగ్గినా తగ్గిపోయినట్టే. ఇక్కడ మనకి ఈ ఏరియాలో విజయవాడలో మనకి ఈ ఏరియాలో చాలా వాల్యుబుల్ ఇది. ఇక్కడ మనకి కనీసం ఒక్క గజం తగ్గినా చాలా ఇది అయిపోతుంది, చాలా loss అయిపోతారు కస్టమర్.
Okay
దగ్గర దగ్గర యాభై వేలు లక్ష రూపాయలు పెట్టి స్క్వేర్ యార్డ్ కొనుక్కొని వాళ్ళు లాస్ అయిపోయినట్టే కదా సార్. జస్ట్ survey చేస్తే నీకు కూడా నువ్వు కొనుక్కునేవాడికి నీకు ఎంత ఉన్నదని అర్థమైపోతుంది అనమాట.
okay ఓకే
అది లేకుండా మనం తీసేసుకొని ఈ survey చేయించుకోవడం చాలామంది చేయించట్లేదు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే అంటే అవ్వచ్చు లేదా డిపెండ్ ఆన్ డాక్యుమెంట్. చాలామంది డిపెండ్ ఆన్ డాక్యుమెంట్ డాక్యుమెంట్ ప్రకారం డిపెండ్ అయిపోతున్నారు, దాని ప్రకారం చూసుకున్నారు. కానీ యాక్చువల్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉందా లేదా అనేది మనం మెజర్ చేసి ఐడెంటిఫై చేసుకుంటేనే కానీ తెలుస్తుంది. సెకండ్ survey నెంబర్, అసలు అదే survey నెంబర్లో ఆ డాక్యుమెంట్ ఉందా లేదా, ఈ survey చేస్తేనే ఆ survey నెంబర్లో అదే డాక్యుమెంట్ ఉన్నది, ఆ డాక్యుమెంట్కి అదే survey నెంబర్ ఉంది, అదే ప్రాపర్టీ అని చెప్పేసి మనం సర్టిఫైడ్ చేస్తాం అనమాట. సర్వేర్ అయితే ఎవరైతే ఉన్నారో విజయవాడలో బోల్డంత మంది సర్వేర్లు, ఆ సర్వేర్లు ఎవరో ఒకళ్ళు చూసి ఇంజనీర్స్ బోల్డంత మంది ఉన్నారు, వాళ్ళు ఎవరో ఒకళ్ళు చెక్ చేసి చెప్తారనమాట. మీ వ్యూవర్స్
దాని ద్వారా ఏంటంటే ఇప్పుడు మెయిన్గా వచ్చేసేసరికి ప్రాపర్టీ ఐడెంటిఫికేషన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అవుతుంది.
ఐడెంటిఫికేషను తర్వాత ఎంత ఉంది, ఎగ్జిస్టింగ్ అనేది ఎంత ఉంది, ఐడెంటిఫై ఎగ్జిస్టింగ్ ఎంత ఉన్నది అనేది కస్టమర్కి దీని ద్వారా తెలుస్తుంది అనమాట.
ఓకే,
కానీ మీరు మంచి ఐడియా సార్, ఇది జనాలకు తెలియజేయాలనుకోవడం మీ ఆలోచన బాగుంది సార్.
సో తర్వాత Thank you sir. ఇప్పుడు మొత్తం అన్నిటి అంటే ఎలాంటి ప్రాపర్టీ చేయించుకోవాలి సార్? చాలా
ప్రతిదీ చెక్ చేసుకోవాలి సార్. కొంతమంది ఏంటంటే ఇండిపెండెంట్ హౌసెస్ అవి చెక్ చేయించరు. ఆల్రెడీ హౌస్ ఉంది కదండి ఇంకెందుకు అవసరం లేదని అంటారు. చేయించుకోవాలి సార్, ఉందో లేకపోతే వాళ్ళ వాళ్ళ వాళ్ళు మనకొద్దు, మన వాళ్ళకొద్దండి, ఎవరు వాళ్ళకుంటే సరిపోతుంది. అలాంటప్పుడు చేయించుకోవడం బెస్ట్. చాలామంది ఇండిపెండెంట్ హౌసెస్, పొలాలు, మెయిన్ పొలాలు కానీ, తర్వాత vacant lands, vacant lands purchase చేసే వాళ్ళు కంపల్సరీ.
ఇండిపెండెంట్ హౌసెస్, పొలాలు,
లేఅవుట్లు అయితే పర్లేదండి, నాన్ లేఅవుట్లు కూడాను ఒకసారి ఎందుకైనా బెటర్ చేయించుకోవడం బెటరు.
నాన్ లేఅవుట్ లేఅవుట్ చేయించుకోవాలన్నా కూడా survey కావాలి, కంపల్సరీ రిపోర్ట్ కావాలి.
survey కావాల్సిందే, అందుకని కంపల్సరీ రిపోర్ట్ కావాలి.
మీకు ఇప్పుడు లోన్ లోన్ ప్రాసెస్కి వెళ్ళాలన్నా ముందు survey కావాలి.
వేకెట్ ల్యాండ్స్ ఉన్నాయి, survey number must and should అండి. అసలు survey నెంబర్ ఐడెంటిఫికేషన్ లేకుండాను మనం ఏం చేయలేము. చాలామంది తీసేసుకున్నారు, ఆ survey నెంబర్ దాంట్లో ఉండలేదు, ఆ survey నెంబర్ ఎక్కడ ఉంటుంది. కొన్న తర్వాత దానికి దీనికి మిస్ మ్యాచ్ అవుతుంది, దాని గురించి సంవత్సరాల తరబడి ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ చుట్టూ కోర్టు చుట్టూ తిరగడం అవుతుంది.
కొంతమంది కూడా ఆక్యుపై చేసేసిన వాటికి మనం తీసుకోవాలన్నా మెయిన్ survey కదా సార్.
survey మెయిన్ survey అండి,
survey లేకుండా వాళ్ళ మీద లీగల్గా మనం చేసుకోలేము.
మనం ఏం చేయలేము. ఎట్లా చేస్తాం, దానికి అవకాశం లేదు కదా. ఎందుకంటే ఆ డాక్యుమెంట్లో ఆ survey ఇప్పుడు లీగలు ఒక పాయింట్ వరకే, legal base on the document, survey actual ఇక్కడ ఏదైతే ఉందో అదే చేస్తుంది అనమాట survey.
ప్రజెంట్ ఏంటి
ఈ survey నెంబర్ ఎంత, ఇక్కడ ఎగ్జిస్టింగ్ ఎంత ఉంది అనేది survey తెలుస్తుంది. Legal only document.
మొన్న గుంటూరులో కూడా సేమ్ యాజ్ it is ఆ survey కదా, వాళ్ళకి ఇంటి పన్ను కూడా వచ్చింది.
మనం ఓకే ఓకే
వాళ్ళు మొన్న చేయించడం వల్ల వాళ్ళు చేసిన survey last month లీగల్గా మనం వాళ్ళు survey చేయించుకుంటారు.
చేయించాం, మనం చేయించింది లాస్ట్ మంత్ చేయించింది. okay okay అదే ఈ సర్వేని బట్టే బట్టి వాళ్ళకి హౌస్ ట్యాక్స్ రావడానికి కానీ ఏదైనా ఫర్దర్గా నీ డాక్యుమెంట్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది, టైటిల్ ఉంటుంది.
Okay sir, thank you sir, thank you. So విన్నారు కదండి, మెయిన్ ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ survey కనుక మనకి ప్రాబ్లమాటిక్స్ అయితే చేస్తే చాలా రకాల లీగల్గా పాయింట్స్ అయితే వస్తాయి. మెయిన్ లీగల్ పాయింట్స్ ఏంటి అంటే కనుక మన ప్రాపర్టీ ఐడెంటిఫికేషన్ సర్వేలో main important property identification. Property identification మన survey నెంబర్ని బట్టి అవుతుందండి. మన డాక్యుమెంట్ అండ్ ప్రాపర్టీ డాక్యుమెంట్ అనేది survey దాన్ని బట్టి అవుతుంది. మనకి ఎన్ని గజాలు అయితే వస్తుంది, యాక్చువల్ ఎన్ని గజాలు అయితే ఉందనేది కూడా survey ద్వారానే వస్తుంది. సో ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు మనం పిన్ టు పిన్ ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చి లీగల్ అయితే, రెండోది వచ్చేసరికి survey రిపోర్ట్. ఈ రెండింటి బేస్ మీద మనం ప్రాపర్టీ అనేది తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి బెస్ట్ ప్రాపర్టీ అనేది వస్తుంది. సో మన కొంటున్న కస్టమర్ కూడా మనం సజెషన్ చేపించి survey అయితే చేపిస్తున్నాం. సో అది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ప్రతి వాళ్ళు ప్రాపర్టీ కొనేటప్పుడు survey మాత్రం తప్పకుండా చేయించుకోండి. సో దీనికి సంబంధించి మీరు ఏదైనా property surveys and legal and property permissions గురించి అయితే కింద వాట్సాప్ గ్రూప్లో అయితే లింక్ అయితే ఇచ్చాను. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీకు సంబంధించిన డౌట్స్ ఏవైనా ఉన్నా దాంట్లో అయితే అడగొచ్చు అనమాట. కింద అయితే మీకు వాట్సాప్ గ్రూప్ లింక్ ఇవ్వడం జరిగింది. మీ ప్రాపర్టీ సర్వీస్ గురించి కానీ, ప్రాపర్టీలకు సంబంధించి లీగల్ సంబంధించి కానీ, అండ్ బ్యాంకింగ్ సంబంధించి కానీ, property permissions గురించి కానివ్వండి, ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి మీకు కావాల్సిన ప్రాపర్టీకి సంబంధించిన విషయాలు తెలుసుకోండి. ఇన్స్టాగ్రామ్లో కనుక చూస్తున్నట్లయితే మాత్రం లింక్ రాదు. మీరు Facebook కానీ S B Associate యూట్యూబ్ ఛానల్లో కానీ లింక్ అయితే పెడతాను. ఆ లింక్ ద్వారా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you అండి. Thank for watching S B Associate Nazeer.